మహబూబ్ నగర్ పట్టణంలో శాంతికి ఎవరైనా విచ్ఛిన్నం కల్పిస్తే చట్టపరంగా చర్యలు తప్పవని, దాడులకు, దౌర్జన్యాలకు, దుర్భాషలకు ఇక్కడ తావు లేదని, ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీ వారైనా సరే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే ఊరుకునేదే లేదని, మహబూబ్ నగర్ అంటే దౌర్జన్యాలు, దాడుల సంస్కృతి కాదని, ఎవరైనా ఎంతటి వారైనా చట్టాన్ని చేతులకు తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు. గురువారం ఎమ్మెల్యే తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మహబూబ్ నగర్ పట్టణంలో శాంతికి వివాహతం కల్పించాలని, ఎవరైనా కుట్రలు చేసినా ఊరుకునేదే లేదని ఆయన హెచ్చరించారు. అధికారులపై గాని ప్రజలపై గాని దౌర్జన్యాలు చేస్తే ఊరుకునేదే లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ కౌన్సిలర్లు పాషా, ఒలింపిక్ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ సీనియర్ నేత ఎన్పి వెంకటేష్, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధికి సహకరించే లేదా అడ్మినిస్ట్రేషన్కు సహకరించే ప్రతి అధికారి, అటెండర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఏ స్థాయిలో ఎవరున్నా సరే వాళ్ళను గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. వారిపైన దౌర్జన్యం చేయడమా లేకుంటే దూషణలు చేయడమా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం సహించదు, మేము కూడా సహించము. రాజకీయ నాయకులు, అధికారులు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ప్రజలకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందించవచ్చు. దౌర్జన్యాలు చేయడము, దుర్భాషలాడము, దాడులకు పాల్పడము ఇవన్నీ కూడా మన సంస్కృతి కాదు, మహబూబ్ నగర్ సంస్కృతి కాదు. కొన్ని కొన్ని పొరపాట్లు కూడా జరిగితే జరుగుతుండొచ్చు అధికారుల ద్వారా కానీ మిగతా ఎవరి ద్వారా కానీ. వాటన్నిటినీ సరిచేసుకుంటూ ఒక మంచి వాతావరణం పట్టణంలో నిర్మాణం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాటికి అడ్డు ఎవరు తగిలినా లేదా ఈ శాంతికి విచ్ఛిన్నం కలిగే ప్రయత్నం ఎవరు చేసినా వాళ్ళు ఎవరు, ఏంది, ఏ పార్టీ వాళ్ళు అనేది ఎట్టి పరిస్థితుల్లో చూడదలుచుకోలే.
నిర్దాక్షిణ్యంగా చట్టం తన పని తను చేసుకొని పోతుంది. చట్టాన్ని నేను గౌరవిస్తా, అందరూ కూడా గౌరవించాలని చెప్పి నేను ఈ పత్రికాముఖంగా మహబూబ్ నగర్ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నా. చట్టం చిన్నవాడికైనా పెద్దవాడికైనా పేదవాడికైనా డబ్బున్న వాడికైనా అందరికీ ఒకటే. ఎట్టి పరిస్థితుల్లో చట్టాన్ని అతిక్రమించొద్దు. శాంతి భద్రతలకు ఎవ్వరు విఘాతం కల్పించినా లేదా కల్పించాలని కుట్ర చేసినా తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఎక్కడ కూడా నేను ఇంటర్ఫేర్ కాను. పోలీస్ అధికారులకు మిగతా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినాం. లా ఎన్ఫోర్స్మెంట్ విషయంలో ఏ రకంగా కూడా రాజకీయ జోక్యం ఉండదు. ఉన్న జిల్లా ఆఫీసర్లు కూడా అడ్జస్ట్మెంట్ తోటి పోయేవాళ్ళే, అందరినీ సమన్వయపరుచుకుంటూ పోతున్నారు. కానీ ఎవరైనా దాన్ని అవకాశంగా తీసుకొని శాంతి భద్రతలకు కానీ వాళ్ళ విధి నిర్వహణలో విఘాతం కల్పించే ప్రయత్నం చేస్తే చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోమని నేను కూడా సూచన ఇవ్వడం జరిగింది. సో ఇది రాజకీయ క్షేత్రంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వ్యాపార వర్గాల్లో కావచ్చు, మిగతా పని చేసుకునే ప్రతి ఒక్కరికి, మాకు, మా నాయకులకు, మిగతా నాయకులకు అందరికి కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి చట్టం పరిధికి లోబడి మనందరం కూడా పనిచేయాల్సి వస్తుంది. ఇది ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత మా పత్రికా రంగంలో ఉన్న మిత్రులది.